నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మహేందర్ రెడ్డి హాస్పిటల్లో వైద్యుడి నిర్లక్ష్యంతో మహిళ మృతి. తెలంగాణలో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల జాబితాలో జనసేనను ఈసీ చేర్చింది. సైబర్ నేరాలను నియంత్రించడంలో తెలంగాణను దేశంలో రోల్ మోడల్గా నిలుపుదాం, సీఎం రేవంత్ రెడ్డి. ఎక్స్రే డిఫ్రాక్షన్ పై గీతంలో కార్యశాల. హైదరాబాద్లో అలాంటి ఫ్లాట్లెవరూ కొనదు, హైడ్రా కీలక ఆదేశాలు. రేవంత్ రెడ్డి సర్కార్పై ఆగ్రహం వ్యక్తం చేసిన కూకట్పల్లి కార్పొరేటర్లు. ఫార్ములా ఈ రేస్ కేస్ షెడ్డుకెళ్లినట్లే. తాగటానికి నీళ్లు లేక గోసపడుతున్న ఖాళీ బిందెలతో ప్రదర్శిస్తున్న మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వంపై మండిపాటు. ఫార్మ్ ఫ్లాట్ల పేరిట అనుమతి లేని లేఅవుట్లలో ఫ్లాట్లు కొని ఇబ్బందులు పడొద్దని హైడ్రా కమిషనర్ రంగనాథ్ అన్నారు. నగర శివారులో ఫార్మ్ ఫ్లాట్ల పేరిట అమ్మకాలు జరుగుతున్నాయని, వీటిని కొన్నవారు తర్వాత ఇబ్బందులు పడాల్సి ఉంటుందని హెచ్చరించింది. ఫార్మ్ ఫ్లాట్ల రిజిస్ట్రేషన్లపై నిషేధం ఉన్నప్పటికీ కొన్ని ప్రాంతాల్లో అమ్మకాలు జరుగుతున్నాయని హైడ్రాకు వచ్చిన ఫిర్యాదుల మేరకు తెలుస్తోంది. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ మండలం లక్ష్మీగూడ విలేజ్ సర్వే నెంబర్ 50లోని 1.02 ఎకరాల్లో ఫార్మ్ ఫ్లాట్ల పేరిట లేఅవుట్ వేసి అమ్మేస్తున్నారని ఫిబ్రవరి 17న హైడ్రాకు ప్రజావాణికి ఫిర్యాదులు అందాయి. ఇక ప్రజావాణిలో పలు ఫిర్యాదులు అందిన నేపథ్యంలో హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ నగర ప్రజలను అప్రమత్తం చేశారు. Telangana Municipal Act 2019, Telangana Panchayati Raj Act 2018లో పొందుపరిచిన విధంగా ఎక్కడ ఫార్మ్ ఫ్లాట్లు అమ్మటానికి లేదని పేర్కొన్నారు. ఫార్మ్ ల్యాండ్ అంటే 2000 చదరపు మీటర్లు లేదా 20 గుంటల స్థలం ఉండాలని ప్రభుత్వం గతంలోనే నిర్దేశించిందని చెప్పారు. ఇక ఈ మేరకు ప్రభుత్వం గతంలోనే నిర్దేశించిందని చెప్పారు. ఈ మేరకు ఫార్మ్ ఫ్లాట్లు రిజిస్ట్రేషన్లు చేయరాదని స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖకు ఆదేశాలు కూడా ప్రభుత్వం ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. జీవో నెంబర్ 131 ప్రకారం 31/8/2020 తర్వాత వెలిసిన అనాథ రైజ్డ్ లేఅవుట్లలో ఫ్లాట్లలో ఇల్లు నిర్మించడానికి ఎలాంటి అనుమతులు ఇచ్చేది లేదని ప్రభుత్వం స్పష్టం చేసిన విషయాన్ని అందరూ గమనించాలన్నారు. నగర పరిధిలో హెచ్ఎండిఏ నిబంధన ప్రకారం 10% పార్కుల కోసం, 30% రహదారుల కోసం స్థలాలను కేటాయించాల్సి ఉన్నా ఎక్కడా ఆ నిబంధనను కూడా పాటించలేదని ఫిర్యాదుదారులు హైడ్రాకు నివేదించారు.
చేవెళ్ల మండల పరిధిలోని మహేందర్ రెడ్డి హాస్పిటల్లో కుటుంబ నియంత్రణ ఆపరేషన్ కి వచ్చిన మమతకి వైద్యులు నిర్లక్ష్యం వహించినట్టుగా తెలుస్తోంది. అయితే వికారాబాద్ జిల్లా పూడూరు మండల అంగటి చిట్టంపల్లి గ్రామానికి చెందిన మమత అనే మహిళ మృతి చెందింది. అసలు వారు వేసిన ఇంజెక్షన్ వికటించడంతో మృతి చెందిందని బంధువులు ఆరోపిస్తున్నారు. ఇక వైద్యురాలు కండిషన్ బాగలేదని తెలుసుకుని డాక్టర్ల దగ్గర ఉండి మెహదీపట్నం ప్రీమియర్ హాస్పిటల్ తీసుకువెళ్తుండగా మార్గం మధ్యలోనే మృతి చెందినట్లు వైద్యులు తెలియజేశారు.
వాళ్ళు సీరియస్ అయిందని చెప్పి వాళ్ళ మీదకి ఏమన్నా వస్తుందా అని చెప్పి వాళ్ళు చేతులు ఎత్తేసి బయటికి పోతాడు శవం అవుతుంది అని చెప్పి అడుగు పంపించారు. అంతే వాళ్ళు చేసింది. వాళ్ళకి తెలిసి ఎట్లా చనిపోతుందని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలిసే పంపించారు వాళ్ళు.
సమాజానికి ఒక సవాల్గా మారిన సైబర్ నేరాలను నియంత్రించడంలో తెలంగాణను దేశానికి రోల్ మోడల్ గా తీర్చిదిద్దుతామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఆకాశమే హద్దుగా కొత్త రూపాలు సంతరించుకుంటున్న సైబర్ నేరాలను అరికట్టడంలో పరిమితమైన విధానాలతో కేవలం ఒక రాష్ట్రం చేసే ప్రయత్నాలు ఫలితాలను ఇవ్వవని, రాష్ట్రాలన్నీ సమన్వయంతో దేశం ఒక యూనిట్గా పనిచేయాల్సిన అవసరం ఉందని నొక్కి చెప్పారు. తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో ఆధ్వర్యంలో హెచ్ఐసిసిలో 2 రోజుల పాటు నిర్వహిస్తున్న జాతీయ స్థాయి సైబర్ సెక్యూరిటీ కాంక్లేవ్ 2025ను సీఎం మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుతో కలిసి ప్రారంభించారు. బాధితులకు రక్షణ కవచంగా సైబర్ భద్రత డిజిటల్ భవిష్యత్ షీల్డ్ 2025 అన్న అంశంపై జరుగుతున్న ఈ సదస్సు నుంచి సీఎం కొత్తగా రూపుదిద్దుకున్న security operation centre, cyber fusion సెంటర్లను వర్చువల్ గా ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ సైబర్ నేరాలను నియంత్రించడంలో జాతీయ స్థాయిలో తెలంగాణ రాష్ట్రం ముందు వరుసలో ఉందని కేంద్ర ప్రభుత్వం కితాబిచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. అయితే మారుతున్న సైబర్ నేరాలకు అడ్డుకట్ట వేయడానికి రాష్ట్రాల మధ్య సమన్వయం అవసరమని, తొలి ప్రయత్నంగా అందుకు అవసరమైన ఒక వారధిని నిర్మించేందుకు చొరవ తీసుకున్నందుకు తెలంగాణ సైబర్ క్రైమ్ విభాగాన్ని సీఎం అభినందించారు. సైబర్ క్రిమినల్స్ ఇటీవలి కాలంలో దాదాపు 22,000 కోట్ల రూపాయలు కాజేసినట్లు అంచనాలొచ్చాయని, ప్రజల జీవన స్థితిగతులను, ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసే ఇలాంటి ప్రమాదకరమైన పరిణామాలను అరికట్టాల్సిన అవసరం ఉందన్నారు. దీంతో పాటు ఫేక్ న్యూస్, సోషల్ మీడియా ద్వారా తప్పుడు సమాచార వ్యాప్తి సమాజానికి చేటు కలిగిస్తున్నాయని అన్నారు.
సమాజంలో కొంతమంది జరగని నేరాలు జరిగినట్టు, జరగని దాడులు జరిగినట్టు లేదా మరో కారణం చేతనైనా డీప్ ఫేక్ న్యూస్ వ్యాప్తి చేస్తున్నారని, ఆర్థిక నేరాలతో పాటు ఇలాంటి వాటన్నింటినీ నియంత్రించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పారు. సైబర్ నేరాలను అరికట్టడానికి IT సంస్థల నిపుణులతో కలిసి తెలంగాణ నిబద్ధతతో పనిచేస్తుంది. ఈ నేరాలను అరికట్టడంలో 24 గంటలు సైబర్ హెల్ప్ లైన్ 1930 పనిచేస్తుంది. ఈ విషయాన్ని అందరికీ చేరవేయాలి. గత ఏడాది తెలంగాణలో కొత్తగా 7 సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ను ప్రారంభించాం. తెలంగాణ తొలి సీఎం కేసీఆర్, ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు పుట్టినరోజుకు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు పుట్టినరోజు కాకముందే ఫ్లెక్సీలను తొలగించారు అధికారులు. కాంగ్రెస్ పార్టీకి షాడో లీడర్గా తయారైన జీహెచ్ఎంసీ అధికారులు ఇన్ని రోజులుగా రోడ్లపై ఏర్పాటు చేసిన కాంగ్రెస్ ఫ్లెక్సీలను ఎందుకు తీయలేదు? కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఒక న్యాయం, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఒక న్యాయమా? కాంగ్రెస్ పార్టీ అధికారుల ద్వంద్వ వైఖరిని ప్రజలు చూస్తున్నారని మండిపడ్డారు. ఇకపైన ఏ పార్టీ వారు ఫ్లెక్సీలు ఏర్పాటు చేసినా అధికారులు స్పందించాలి, లేకపోతే ఊరుకోం. కూకట్పల్లి కార్పొరేటర్లు తెలంగాణ రాష్ట్రం సాధించిన 10 సంవత్సరాలలో కేసీఆర్ పాలనలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసి రేవంత్ రెడ్డి సర్కార్ ఏర్పడిన 14 నెలల కాలంలోనే దుర్మార్గమైన పాలనతో తెలంగాణ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్నారని కూకట్పల్లి నియోజకవర్గం కార్పొరేటర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మంచుపల్లి మండలంలోని చుంచుపల్లి తాండాకు చెందిన 9వ తరగతి చదువుతున్న మనోజ్ 15 సంవత్సరాలు. ఈ బాలుడికి 7వ తరగతి చదువుతున్న బాలికతో వాట్సాప్ లో చాట్ చేసిన 9వ తరగతి చదివే బాలుడు. ఇక ఇది గమనించి బాలుడిని బెదిరించారు బాలిక కుటుంబ సభ్యులు. భయపడి ఆత్మహత్య చేసుకున్నాడు ఆ బాలుడు. ఇక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మంచుపల్లి మండలంలోని చుంచుపల్లి తాండాకు చెందిన 9వ తరగతి చదువుతున్న మనోజ్ అనే బాలుడికి తన హై స్కూల్లోని 7వ తరగతి చదువుతున్న పల్లవితో చనువు ఏర్పడింది. ఇక రోజు మనోజ్ పల్లవితో వాట్సాప్ లో చాటింగ్ చేసేవాడు. ఇది గమనించిన ఆమె కుటుంబ సభ్యులు మనోజ్ కు ఫోన్ చేసి బెదిరించారు. దీంతో భయపడిన మనోజ్ ఇంట్లో ఉన్న గడ్డి పురుగుల మందు తాగాడు. అది గమనించిన కుటుంబ సభ్యులు ఖమ్మం ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ ఆదివారం మృతి చెందాడు. కూకట్పల్లి ప్రెస్ క్లబ్ కూకట్పల్లి అధ్యక్షులుగా ఎర్ర యాకయ్య ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రెస్ క్లబ్ ప్రతినిధులు తెలిపారు. సోమవారం కూకట్పల్లి నియోజకవర్గ చిత్తారమ్మ ఆలయంలో జరిగిన కార్యవర్గ సమావేశంలో సభ్యులందరూ ఏకగ్రీవంగా కూకట్పల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్షులుగా ఎర్ర యాకయ్యను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూకట్పల్లి ప్రెస్ క్లబ్ సభ్యులందరికీ సంక్షేమ పథకాలు అందజేయటానికి మా వంతు కృషి చేస్తామని తెలిపారు. అనంతరం కూకట్పల్లి ఏసీపీ శ్రీనివాసరావును కలిశారు. ఈ సందర్భంగా వారు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు పివి నాగరాజ్ కుమార్, కిషోర్ చారి, సలహాదారు మధుసూదనాచారి, అధ్యక్షులుగా ఎర్ర యాకయ్య, ప్రధాన కార్యదర్శిగా దద్దు సురేష్ యాదవ్, కోశాధికారిగా బెల్లం శంకర్తో పాటు ఉపాధ్యక్షులుగా Sriram, Dhanunjay Chari, Anandarao, joint secretary Nagesh, Sujatha, organising సెక్రటరీగా చందు, లక్ష్మి, నాగమణి, కార్యవర్గ సభ్యులుగా రవీందర్ రెడ్డి, పబ్లిసిటీ సెల్ కార్యదర్శిగా దుర్గాప్రసాద్ నియమితులయ్యారు. ఇక ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు సురేష్, మహేందర్, చంద్రశేఖర్, అంజిబాబు, వీరారెడ్డి, వినీల్ గౌడ్, శ్రీధర్, రంజిత్, ప్రభాకర్ రెడ్డి, కురాకుల నరసింహారావు, హేమంత్, సునీల్, వినీల్ గౌడ్, వీరేంద్ర, రవీందర్ రెడ్డి, సురేష్, పలువురు జర్నలిస్టులు పాల్గొన్నారు. తెలంగాణలో రాజకీయ సంచలనం సృష్టిస్తుందనుకున్న కేసులో ఒకటి ఫార్ములా ఈ రేస్ కేసు. ఇప్పుడు ఈ కేసులో ఎవరూ చప్పుడు చేయటం లేదు. మంచి వేడి మీదున్నప్పుడు ఫార్ములా ఈ రేస్ నిర్వహిస్తున్న ఎస్ఈఓ కంపెనీకి నోటీసులు జారీ చేశారు. ఇంకా తప్పదన్నట్లుగా ఆ కంపెనీ ప్రతినిధులను వర్చువల్ గా ప్రశ్నించినట్లు పోలీసులు మీడియాకు సమాచారం ఇచ్చారు. అంతకు మించి ఈ కేసులో కదలికలేమీ కనిపించడం లేదు. బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయే ముందు అక్రమంగా 50 కోట్లు ఎఫ్ఈఓ కంపెనీకి తరలించారు అనేది అభియోగం. ఇందులో కుట్ర ఉందని చెప్పి కేసులు పెట్టేందుకు గవర్నర్ అనుమతి తీసుకున్నారు. చాలా సమయం తీసుకుని కేసులు కూడా పెట్టారు. ఈ కేసులో ఐఏఎస్ అరవింద్ కుమార్ ను అప్రూవర్ గా చేసి కేటీఆర్ ను అరెస్టు చేస్తారని అనుకున్నారు. కానీ ఏ ఒక్క అడుగు ముందుకు వేయటం లేదు. కేటీఆర్ ను ప్రశ్నించారు, కానీ అరెస్టు వరకు వెళ్లలేదు. అరెస్టులు చేయాలనుకుంటే ఏ అడ్డంకి లేదు. చివరకు సుప్రీంకోర్టులోనూ కేటీఆర్ ఊరట లభించలేదు. అంత జరిగిన తర్వాత ఇప్పుడు ప్రభుత్వం, దర్యాప్తు సంస్థలు పూర్తిగా సైలెంట్ అయిపోయాయి. ఈ కేసులో ఎలాంటి తదుపరి చర్యలు ఉంటాయో కూడా క్లారిటీగా లేదు. ఇక అక్రమంగా తరలిపోయాయని చెబుతున్న నగదు మళ్లీ బీఆర్ఎస్ పెద్దలకు చేరిందా, లేకపోతే స్పాన్సర్షిప్ రద్దు చేసుకున్న గ్రీన్ కోతో ఇలాంటివన్నీ తేల్చడానికి సోదాలు కూడా చేశారు. ఏం బయటపడిందో మాత్రం ఎవరికీ తెలియదు. మరోవైపు ఈడీ కూడా ఈ కేసు విషయంలో మొదటగా దూకుడుగా వ్యవహరించింది. అసలు తర్వాత పట్టించుకోవటమే లేదు. న్యాయపరంగా అన్ని ఎదురు దెబ్బలు తిన్న కేటీఆర్ అరెస్టు కాకుండా సేఫ్ గా ఉంటున్నారు. అరెస్టు చేస్తే అనవసరంగా వాళ్ళకి మైలేజ్ ఇచ్చినట్లవుతుందని అనుకుంటున్నారేమో కానీ సైడ్ చేసేస్తున్నారు.
మునిపల్లి మండలంలోని ఖమ్మంపల్లి గ్రామంలో తాగటానికి నీళ్లు లేక హరిగోస పడుతున్నారు మహిళలు. అదేవిధంగా ఆవేదన వ్యక్తం కూడా చేస్తున్నారు. అయితే ప్రభుత్వంపై మండిపడుతున్నారు. ఖమ్మంపల్లి గ్రామంలో వాటర్ సరిగ్గా రాక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. పంచాయతీ సెక్రటరీకి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవటం లేదని మండల రెవెన్యూ అధికారులైన మేడం దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇక మీరే సెక్రటరీ పైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నామని మహిళలు, గ్రామస్తులు నీళ్ల కోసం అధికారులను స్పందించారు.
మరి ఏం చేయాలి? మరి ఎక్కడ పోదాం మేము? నీళ్ళు రాక అన్ని అడిగి వస్తుంది. సెక్రటరీ మేడం, ఆ మేడం, మేము ఏ సర్పంచ్ కనుక్కోవాలి, ఏడుకోవాలి చెప్పండి.
మరి నీళ్ళు రాని ఎందుకంటే మేము తాగుతారేమో.
ఊక పట్టిస్తారా మాకు? మాకు నీళ్ళు లేదు, మేము ఎక్కడన్నా ఏ మాకు వేసి రండి. మాకు ఇల్లు లేదు, భూమి లేదు కదా.
ఓట్లకు రారా?
వస్తారు, వేస్తా, దన్న దన్న. ఒక్కింట్లో ఐదు 10 వస్తాయి, ఒక్కింట్లో 10 ఐదు వస్తాయని 10 మాటలు తిరుగుతారు. ఇప్పుడు 10 మాటలు ఎవడేయాలి?
పటాన్చెరు నియోజకవర్గంలోని గీతం స్కూల్ ఆఫ్ సైన్స్ లో భౌతిక, రసాయన శాస్త్ర విభాగాల ఆధ్వర్యంలో పదార్థాల నిర్మాణ విశ్లేషణ కోసం ఎక్స్రే డిఫ్రాక్షన్ పై 3 రోజుల జాతీయ కార్యశాలను మార్చి 26 నుంచి 28వ తేదీ వరకు నిర్వహించనున్నారు. ఇక పదార్థాల నిర్మాణ విశ్లేషణలో ఒక మూల స్తంభమైన ఎక్స్రే డిఫ్రాక్షన్ పద్ధతులతో లోతైన జ్ఞానం, ఆచరణాత్మక నైపుణ్యాలను ఇందులో పాల్గొనే వారికి అందించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ వర్క్షాప్లో నిపుణుల నేతృత్వంలో ఉపన్యాస కార్యక్రమాలు ఉంటాయి. ఇవి ఎక్స్రే డిఫ్రాక్షన్ యొక్క ప్రాథమిక భౌతిక శాస్త్రం, నిర్మాణ విశ్లేషణలో ఉపయోగించే వివిధ డిఫ్రాక్టోమీటర్ జ్యామితిని పరిశీలిస్తాయి. ఈ అంతర్దృష్టి చర్చలు ఆచరణాత్మక శిక్షణ సెషన్లతో కూడి ఉంటాయి. ఇందులో పాల్గొనేవారు ఆరిజన్ ఎక్స్ఆర్డి విశ్లేషణ ప్యాకేజీలతో సహా పరిశ్రమ ప్రామాణిక సాఫ్ట్వేర్ను ఉపయోగించి అధునాతన విశ్లేషణ పద్ధతులు, స్ట్రక్చరల్ రిఫైన్మెంట్ సాధనాలు, డేటా ఇంటర్ప్రిటేషన్ పద్ధతులను అన్వేషిస్తారు. ఈ కార్యశాలలో పాల్గొనేవారు ముఖాముఖి చర్చల ద్వారా ప్రయోజనం పొందటమేగాక భావనలను స్పష్టం చేయొచ్చు. ఇక సవాళ్లను పరిష్కరించడానికి, వారి విశ్లేషణాత్మక నైపుణ్యాలను మెరుగుపరచుకోవటానికి ఉపకరిస్తుంది. ఐఐటి హైదరాబాద్లోని Materials Science and Metallurgical Engineering విభాగానికి చెందిన నిపుణులు ప్రొఫెసర్ రంజిత్ రామదురల్ ఈ కార్యశాలలో ప్రధాన వక్తగా, శిక్షకుడిగా వ్యవహరిస్తున్నారు.
శేరిలింగంపల్లి నియోజకవర్గం తెలంగాణలో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల జాబితాలో జనసేనను ఈసీ చేర్చింది. అయితే సింబల్ ను రిజర్వ్ చేసింది. ఈ సందర్భంగా శేరిలింగంపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మాధవరెడ్డి రాష్ట్ర ఎన్నికల సంఘానికి ధన్యవాదాలు తెలిపారు. షర్లింగంపల్లిలో సమస్యలు, అభివృద్ధి ఎక్కడ వేసిన గొంగడిలాగే ఉందని, అధికారులు కలిసి ఫిర్యాదు చేసినా కూడా చర్యలు చేపట్టడం లేదన్నారు. ప్రజాప్రతినిధులు శంకుస్థాపన చేసిన పనులు అభివృద్ధి పట్ల ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదని, ఒకవైపు ప్రభుత్వ పాఠశాలలో నిర్వీర్యం అయిపోతుంటే కార్పొరేట్, ప్రైవేట్ విద్యా సంస్థల ధనదాహానికి అధికారులు అడ్డుకట్ట వేయలేకపోతున్నారు. చందానగర్ సర్కిల్లో వందల కోట్ల పన్నులు వసూలు చేసిన ఆయన కూడా అభివృద్ధి పనులను అధికారులు పట్టించుకోవటం లేదు. రోడ్లు, డ్రైనేజీ, విద్యుత్ సమస్యలను పట్టించుకోవటం లేదు. రోడ్లను తవ్వి కాంట్రాక్టర్లు మరమ్మతులు చేయటం లేదు. ఎక్కడ చూసినా రోడ్లు గుంతలమయంగా కనిపిస్తున్నాయి. అడుగుకో గుంత ఏర్పడటంతో వాహనదారులు చుక్కలు చూస్తున్నారు. వర్షాలు పడ్డప్పుడైతే రోడ్లపై గుంతలు ఏర్పడటం సహజం. కాగా ఇప్పుడు వర్షాలు లేకున్నా అదే పరిస్థితి కనిపిస్తోంది. అభివృద్ధి ఎక్కడ వేసినా గొంగడి అక్కడే అన్నట్టుగా ఉంది. ఇక అభివృద్ధి పనులు చేయాల్సిన అధికారులు మాత్రం పట్టించుకోవటం లేదు. ప్రారంభించిన పనులు శంకుస్థాపనకే పరిమితమయ్యాయి. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం మారినా, అధికారులు మారినా అక్రమ కట్టడాలు మాత్రం ఎక్కడా ఆగటం లేదు. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ అధికారుల తీరు సైతం మారటం లేదు. అధికారుల పనితీరుపై విమర్శలు గుప్పుమంటున్నా జీహెచ్ఎంసీ అధికారులు ఎందుకో లైట్ తీసుకుంటున్నారు. అక్రమార్కులకు వత్తాసు పలుకుతూ ఇల్లీగల్ నిర్మాణాలను వదిలేస్తూ జేబులు నింపేసుకుంటున్నారు. అనేవాళ్లు అంటూనే ఉంటారు, మనం చేసే పని చేసుకుందాం అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. ఫలితంగా విచ్చలవిడిగా బహుళ అంతస్తుల భవనాలు వెలుస్తున్నాయి. జీహెచ్ఎంసీ ఆదాయానికి గండి కొడుతూ వందల సంఖ్యలో నూతన భవనాల నిర్మాణం కొనసాగుతుంది. ఇక ఉన్న స్థలానికి కడుతున్న నిర్మాణాలకు ఎక్కడా పొంతన కుదరటం లేదు. ఎవరికేం పోయేది లేకున్నా జీహెచ్ఎంసీ మాత్రం భారీగా తన ఆదాయాన్ని కోల్పోతుంది. ప్రజా సమస్యలపైన శత్రువుల తరపున ప్రశ్నించడానికి శేరిలింగంపల్లి జనసేన పార్టీ నమస్తే శేరిలింగంపల్లి అనే నినాదంతో ప్రజల్లోకి వెళ్తున్నాం. ప్రజా సమస్యలు తీర్చడమే జనసేన పార్టీ షర్లింగంపల్లిగా ముందుకు వెళ్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో చందానగర్ డివిజన్ అధ్యక్షులు అరుణ్ కుమార్, ప్రధాన కార్యదర్శి ఉలిసి శ్రీనివాసరావు, హఫీజ్పేట్ ప్రధాన కార్యదర్శి నిరంజన్ కుమార్, మియాపూర్ డివిజన్ అధ్యక్షులు హరినాయక్, విష్ణువర్ధన్ నాయుడు, శివ, పంతం రంగా శ్రీనివాస్, గుంటూరు శ్రీనివాస్, జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. షాద్నగర్ నియోజకవర్గం కేశంపేట మండల కేంద్రంలో తెలంగాణ మలిదశ ఉద్యమంలో కవి, గాయకుడు పాపకంటి శేఖర్ అందించిన సేవలు చిరస్మరణీయమని మండల బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు పట్లూరి జగదీశ్వర్ అన్నారు. మండల కేంద్రం ముందు పాపకంటి శేఖర్ 10వ వర్ధంతిని శేఖర్ సోదరుడు పాపకంటి కృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా శేఖర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు Guda Veeresh, market committee director Bhaskar Goud, youth Congress assembly ఉపాధ్యక్షుడు కర్తాల శ్రీధర్, కాంగ్రెస్ ఎస్ఎస్ఎల్ నియోజకవర్గ ఉపాధ్యక్షులు నెదునూరు శ్రీను, నాయకులు తలసాని పవన్ కుమార్ రెడ్డి, దశరథ్, మురళీమోహన్, బొగురయ్య, తులసి, రాములు, చంద్రయ్య, నిర్దవెల్లి శ్రీను పాల్గొన్నారు.
సహచర మిత్రుడు, మా కేశంపేట మండల వ్యక్తి పాపకంటి శేఖర్ మరణం చాలా బాధాకరం. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో గజ్జగట్టి తెలంగాణ రాష్ట్రాని కోసం తన ప్రాణాలకు త్యాగం అనుకుంటూ గజ్జగట్టి పాటలు పాడుతూ తెలంగాణనే నా ధ్యేయం, తెలంగాణ రాష్ట్రమే మా సంకల్పం అని చెప్పి ఉద్యమంలో ఉవ్వెత్తున ఉలిసిపడిన రోజు తెలంగాణ ఆవిర్భావం ఏర్పడి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన రోజున షాద్నగర్ చౌరస్తాలో గుండెపోటుతో మరణించడం చాలా బాధాకరం. ఎందుకనంటే ఒక కళాకారుడుగానే కాకుండా ఒక మంచి మిత్రుడుగా ఎన్నో ఎన్నో సమస్యలపై తన పాటతో ఆటతో ఉవ్వెత్తున ఊహించినందుకు అతని మరణం చాలా బాధాకరం. ఈరోజు అతని 10వ వర్ధంతి జరుపుకోవడం ఒక విధంగా చాలా, ఎందుకనంటే వాళ్ళ కుటుంబం కానీ మిత్రులు కానీ ఒక చాలా పెద్ద లోటుగా భావిస్తారు.
10వ వర్ధంతి జరుపుకోవడం జరిగింది. అనేక ఉద్యమాలు చేసి షాద్నగర్ చౌరస్తాలో తెలంగాణ ఆవిర్భవించిన సందర్భంతో హార్ట్అటాక్ తోటి చనిపోవడం జరిగింది. ఆ మహానుభావుడు ఎల్లవేళలో అందరి మనసులో ఉండాలని కోరుకుంటూ.
కీసరగుట్టలో భవానీ రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తగిన జాగ్రత్తలు తీసుకుని వివిధ శాఖల అధికారులు దగ్గరుండి ఏర్పాటు చేయాలని అధికారులతో జాయింట్ కలెక్టర్ విజేందర్ రెడ్డి సమన్వయ సమావేశం నిర్వహించారు. ప్రతి ఒక్క అధికారి బ్రహ్మోత్సవాల్లో భాగమై భక్తుల మౌలిక వసతులు కల్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో RDO Venkata Upender Reddy, ACP Mahesh, MRO Ashok Kumar, Keesara CI Srinivas, municipal commissioner Nagamani, ఆలయ ధర్మకర్త తటకం నారాయణ శర్మ, పాలక మండలి తదితరులు పాల్గొన్నారు.
24 తారీఖు నుంచి 1 మార్చి వరకు ఈ కీసరగుట్ట బ్రహ్మోత్సవాలను మనం పకడ్బందీగా ఏర్పాటు చేయడానికి, భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చేయడానికి అన్ని డిపార్ట్మెంట్లు అప్రమత్తంగా ఉండాలని ఈరోజు సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. చైర్మన్ గారి ఆధ్వర్యంలో మనము ఈ భక్తులకు ట్రాన్స్పోర్ట్ కానీ, తాగునీటి వసతి కానీ, లేకపోతే ఇతరత్ర సౌకర్యాలను మంచిగా అన్ని డిపార్ట్మెంట్లతోని మంచిగా 24 నుంచి 1 వరకు బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా చేసుకోవడానికి ప్రభుత్వం తరఫున మేము అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. Thank you.
Water, drinking water plus butter milk ఇవ్వడానికి కూడా మనము టెంపుల్ వాళ్ళు చర్యలు తీసుకున్నారు. ఆల్రెడీ బటర్ మిల్క్ ప్యాకెట్లు మరియు కూల్ డ్రింక్ వాటర్, చల్లని చల్లని నీళ్ళు ఇవ్వడానికి వాళ్ళకి, భక్తులకి ఇవ్వడానికి టెంపుల్ వాళ్ళు ఏర్పాటు చేయనున్నారు దేవస్థానం వాళ్ళు. సో వాటికి ఎటువంటి సౌకర్యం కలగకుండా కూడా క్యూ లైన్లో కూడా ఏర్పాటు చేయాలి.
సార్, ఎవ్రీ ఇయర్ ఈ పాస్ ఇష్యూ కానీ ఈ పార్కింగ్ ట్రాఫిక్ పోలీసులతో ఇబ్బందులు అవుతున్నాయి, మీడియాకు అవుతుంది, ప్రతి విఐపీలకు కొంచెం అవుతుంది. విఐపీ ఎవరు అసలు వివిఐపీ ఎవరు అనేది కూడా అర్థం కావట్లేదు సార్.
దానికి మనం ఆల్రెడీ ఆర్డీఓ గారిని ప్లస్ ఏసీబీ గారిని ఇక్కడ నోడల్ ఆఫీసర్ పెట్టడం జరిగింది. ఆల్రెడీ కలెక్టర్ గారు క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ లా అండ్ ఆర్డర్ ఏసీబీ గారికి ప్లస్ ఆర్డీఓ గారికి వివిఐపి కానీ విఐపి కానీ అటువంటిది ఎవరు వచ్చినా కానీ జస్ట్ వాళ్ళది ఐడెంటిఫికేషన్ ఎవరిని ఐడెంటిఫై చేయాలనేది వాళ్ళకి ఇవ్వడం జరిగింది ఇన్స్ట్రక్షన్. ఆ ప్రకారం వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు.
ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. చాలామంది భక్తులు హైదరాబాద్ ట్రై కమిషనర్ పరిధిలో ఉన్న చాలామంది భక్తులు, అఫీషియల్స్, జడ్జెస్ అందరూ దర్శనానికి వస్తారు. చాలామంది భక్తులు కూడా చాలామంది వస్తారు. వాళ్ళందరికీ ఏ విధంగా అసౌకర్యం కలగకుండా ఉండడానికి కోసము మా పోలీస్ డిపార్ట్మెంట్ నుండి అన్ని విధాల చర్యలు తీసుకుంటున్నాము. ముఖ్యంగా మా గౌరవ సిపి సార్ అందరి స్టేక్ హోల్డర్స్తోని మాట్లాడడం జరిగింది. గత సంవత్సరము ఏవేవైతే లాకునాస్ ఉన్నాయో అవన్నీ అధిగమించే విధంగా మా సిపి సార్ ఈ ఇంతకుముందు నెట్వర్క్ ఫోన్ పనిచేయకపోయేది. Airtel, Jio, Vodafone and Idea వీళ్ళందరికీ సంబంధించిన నోడల్ ఆఫీసర్స్తో కూడా మాట్లాడి ఈ ఫోన్ సౌకర్యము, ట్రాఫిక్కి సంబంధించిన ఫోర్స్ కూడా వాళ్ళు ట్రాఫిక్ కూడా నిర్వహిస్తారు. లాస్ట్ టైం కూడా చాలా అద్భుతంగా నిర్వహించడం జరిగింది వాళ్ళు ట్రాఫిక్ సంబంధించి. ఈసారి కూడా సరైన పార్కింగ్ సౌకర్యాలు కూడా చీఫ్ ఫెస్టివల్ ఆఫీసర్ ఆర్డీఓ గారికి వినియోగించడం జరిగింది. దానికి సంబంధించి కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
బేగంపేటలోని ముఖ్యమంత్రి కార్యాలయం దగ్గరలోని మంజీరా గెస్ట్ హౌస్ లో ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర రాజా నరసింహ, ఎమ్మెల్యేలు కవ్వంపల్లి సత్యనారాయణ, వేముల వీరేశం, లక్ష్మీకాంతారావు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాదిగ ఉపకులాల సంఘాలతో కాంగ్రెస్ పార్టీ వర్గీకరణ చేసినందుకు రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశామని టీపీసీసీ ఉపాధ్యక్షులు దొమ్మాటి సాంబయ్య, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి నమిండ్ల శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ హన్మకొండ జిల్లా ఎస్సీ విభాగం చైర్మన్ డాక్టర్ పెరుమండ్ల రామకృష్ణ అన్నారు. సోనియమ్మ ఆశీస్సులతో, రాహుల్ గాంధీ ఆలోచనతో, మల్లికార్జున ఖార్గే సూచన మేరకు గౌరవ ముఖ్యమంత్రివర్యులు రేవంత్ రెడ్డి, ముఖ్య సలహాదారు వేం నరేందర్ రెడ్డి గారి సలహాలు సూచనతో సహచర మంత్రులు, ఎమ్మెల్యేలు అందరితో కలిసి తెలంగాణ రాష్ట్రంలో భారతదేశంలోనే మొదటి రాష్ట్రంగా వర్గీకరణ చేసినందుకు డాక్టర్ పెరుమళ్ల రామకృష్ణ కృతజ్ఞతలు తెలియజేశారు. వర్గీకరణకు పూర్తి సహాయ సహకారాలు అందించిన మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు స్టేషన్ గన్పూర్ శాసనసభ్యులైనటువంటి కడియం శ్రీహరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. దీనికి సహకరించిన ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్, ఎమ్మెల్యే కాలే యాదయ్య, మందుల సామేలు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అందరికీ మరియు వర్గీకరణకు మద్దతు తెలిపిన వివిధ పార్టీలకు డాక్టర్ పెరుమళ్ల రామకృష్ణ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పరంజ్యోతి మరియు doctor cell chairman Paluri Shravan, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
మహేందర్ రెడ్డి హాస్పిటల్లో వైద్యుడి నిర్లక్ష్యంతో మహిళ మృతి. తెలంగాణలో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల జాబితాలో జనసేనను ఈసీ చేర్చింది. సైబర్ నేరాలను నియంత్రించడంలో తెలంగాణను దేశంలో రోల్ మోడల్ గా నిలుపుదాం, CM Revanth Reddy. X-ray diffraction పై గీతంలో కార్యశాల. హైదరాబాద్లో అలాంటి ఫ్లాట్లెవరూ కొనదు, హైడ్రా కీలక ఆదేశాలు. రేవంత్ రెడ్డి సర్కార్పై ఆగ్రహం వ్యక్తం చేసిన కూకట్పల్లి కార్పొరేటర్లు. ఫార్ములా ఈ రేస్ కేస్ షెడ్డుకెళ్లినట్లే. తాగటానికి నీళ్లు లేక గోసపడుతున్న ఖాళీ బిందెలతో ప్రదర్శిస్తున్న మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వంపై మండిపాటు.